రాష్ట్రంలో పింఛన్లు ఇప్పుడు ఏదో మాట్లాడుతున్నాడు నేను ఒకే విషయం పింఛన్ ప్రారంభించింది ఎన్టీ రామారావు గారు ఎనభై ఐదులో రెండు వందల పింఛన్ రెండు వేల రూపాయలు చేసింది నేను అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇప్పుడు మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తాను ఇంటి దగ్గరనే ఇస్తాం మొదటి తారీఖునే ఇస్తాం పెంచిన పింఛను ఏప్రిల్ నుంచే ఇచ్చే బాధిత మాది ఒక నెల తీసుకోకపోతే రెండో నెల ఇస్తాం రెండో నెల తీసుకోతే మూడో నెల ఇస్తా ఏ వ్యక్తికి ఎగ్గొట్టడం నా అభిమతం కాదు అవసరమైతే మీరు ఎక్కడన్నా వెళ్తే అక్కడ కూడా డబ్బులు తీసుకుని ఏర్పాటు చేస్తానని మా ఆడబిడ్డలందరూ గమనిస్తున్నా వికలాంగులకి నాలుగు వేల నుంచి ఆరు వేలు ఇస్తారని మీ అందరికీ హామీ ఇస్తున్నాను